పుట్టగతులునే ఒంటూరు భూమిలో సంతతులేనయ్యా. అయ్యయ్యో సంతులేని పోడు జన్మ నాకెందుకు పోనాదా? అయ్యయ్యో నాదా పుణ్య భూములకు పోవుదమోనాదా. అయ్యయ్యో నాదా ప్రాణేశ్వర, చెట్టు చెట్టుకి పూజలు చేశావే, పుట్ట పుట్టకు నోములు నోచావే, ఎన్ని చేసినా కానీ ఏ దేవుడన్నా గర్భవంత ఒక్క సంతానం ప్రసాదించలేదు నాదా.
దేవి ఏమి దేవి? ఆహా ఓహో కానీ అయ్యయ్యో ఏమి
ప్రాణేశ్వర, చారడు పసుపు కుంకుమ తీసుకొని పచ్చగా పేరంటానికి వెళితే నన్ను చూసి అమ్మలక్కలందరూ కొట్టు పోతాక మా కొట్టు పోతాక
తీసుకొని అయ్యయ్యో
నా మనసంతా కూడా ఉల్లాసం నాదా.
ఆహా
సంతానం లేని స్త్రీ సంపదలు మనకెలవయ్యా, నేను బతుకుదలను నాదా.
ఆహా ఏమి అయ్యయ్యో చూడుదేవి, ఆడ మనిషి కాబట్టి నీ కడుపులో బాధ తేలిక చెప్పుకున్నావు. నేను ఎక్కడన్నా కానీ రాజు కచేరీకి వెళ్ళి తీర్పు చెబుతుంటే ఈ గొడ్డు మోత శివరామయ్య ఈ తీర్పు ఇచ్చేదని చెప్పి ఎంతమంది ఏమనుకుంటున్నారో నాకు తెలుసు. అయినా మన వయసు ఏమంత ముందుకుపోయిందని నిండా నలభై సంవత్సరాలు ఏదో దేవుడు కరుణించి తప్పకుండా సంతానాన్ని ప్రసాదిస్తాడు దేవి. అంతవరకు కూడా పూజ గదిలో ఊరకెళ్ళము దేవి.
అలా మంచి రోజు శుక్రవారం నాడు కమ్మవారు అలా పయనమవుతున్నారు. అబ్బాయి రామ రామయ్యో శ్రీరామ రామయ్యో పన్నెండు జలకం పూలారా చాలారు బండకి జలకం పూలారా పన్నెండు పన్నెండు ఏకం పూజేసిందా.
ఎలా
అలా రంగమ్మదేవి చిలక పచ్చ శ్రీర కట్టిందా, రామ రామ శ్రీరామ రామ పచ్చ చీర కట్టిందా రంగమ్మ అడుగేసుకుంటూ నా బంగారు బొమ్మ కోరిక పచ్చ చీర కట్టిందో.
గోవిందా.
చిలక పచ్చ చీర కట్టుకొని శనగ పొల రంగి దొరుకుని ఆవు నెయ్యితో ఏడు మెడలు శుద్ధి చేశారండి.
ఆహా. ఆహా. అమ్మాయి.
అలా తొంభై తొమ్మిది పుణ్యక్షేత్రాలు దర్శించారు.
ఓహో,
నూరో పుణ్యక్షేత్రం అని చెప్పి కాశీ దర్శించారు.
అదే పడే.
రానాటికి సంతానం కలగల.
ఒరే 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 ఒరే.
ఇంతలో రాగా సచ్చినాడా తెగ మోగిస్తున్నావు నాయక చూడు, గుయ్యి గుయ్యని మోత చెరువు పోతుంది జనానికి. బాగా జనాన్ని చూడు ఊపు వచ్చింది, బాగా తెగ మోగిస్తున్నాడు.
ఆడు.
అలా పన్నెండు వేల రూపాయలు వసూలు చేస్తారండి.
ఆహా,
ఇంతలోకి రానే వచ్చిందంట నాగుల చవితి.
ఏమొచ్చిందమ్మా? ఓహో,
అలా నాగుల చవితి పండుగ రోజు ఆడపడుచులందరూ కూడా పసుపు తీసుకొని ఆవు పాలు తీసుకొని పైన హిందూ పుష్ప పూజలగా పైన హిందూ పుష్ప పూజలగా అడుగులో అడుగేసుకుంటూ అడుగులో అడుగేసుకుంటూ గోవిందో శంకరుడు గానే గోవిందా.
ఆహా, ఇవే అక్క.
ఉండాలి కానీ శిరస ఎప్పటికైనా వహిస్తాను స్వామి.
అంతేగాని మానవ జన్మ కావాలంటావు.
అవును, తప్పదు.
ఇందా చూసావు ఒక మానవ జన్మ ఎట్ట పోటు ఎట్ట పోటుకుంటున్నావు.
ఇందా కాదు, ఇందా కాదు స్వామి, ఇప్పుడు చూస్తుంటే మానవతో ఉండాలనిపిస్తానే ఉంది. ఈ తిన్న తిన్నాలన్నట్టుంది.
అయితే ఈ మూడు సంవత్సరాలు కట్టకూడదు తినాలి కానీ అయితే మానవ జన్మ ఎంత వచ్చిందంటావు.
అవును స్వామి,
అమ్మా నాగకన్య, ఎంత చెప్పినా కూడా వినకుండా కోరి కోరి మానవ జన్మ కావాలంటున్నావు కాబట్టి నీకంటే ముందు ముందుగా ఆ పుణ్యభూమిలో ఎందరో పతివ్రత శిరోమణి జన్మించి ఉన్నారు.
కాబట్టి
ఎవరు స్వామి?
ఒకసారి చెప్తాను వినవమ్మా.
ఎవరు స్వామి?
సతి అనసూయ, అరుంధతి, అహల్య, ద్రౌపది, సీత, సావిత్రి, మండోదరి.
ఆహా. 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 ఓయ్. ఆహా.
అమ్మా నాగకన్య, మానవ జన్మెత్తిన తర్వాత
స్వామి
తర్వాత
మానవులు కొట్టిన వారిని కొట్టరాదు, తిట్టిన వాడు తిట్టరాదు.
అలాగే అలాగే అలాగేనమ్మా.
ఇందాక పోట్లాడు చూడు, అట్ట పోట్లాడరాదు.
మాట్లాడుకోవాలి.
అట్ట ఉంటేనే మళ్ళీ నిన్ను తిరిగి నాకని అంతర్ధానమైంది. ఏడుకొండలవాడా.
గోవిందా గోవిందా.
స్వామివారు భూలోకంగా చూస్తున్నాడు అబ్బాయి.
ఆహా,
ఎందుకో నిద్రపట్టగా?
కాదబ్బాయి, సంతానం కొరకు ఎవరు నాకు మొక్కలు మొక్కుతున్నారో, ఎవరు నాకు మొక్కులు కొడుతున్నారా అని కలికి గాంధర్వం తిరిగి చూడగా
మరి ఆహా, ఓహో, చూడగా
చూడగా
స్వామి వారికి ఎవరు కనిపించారు అబ్బాయి?
ఎవరు కనిపించారా?
నేను కనిపించుంటాను.
కాదు, నేను కనిపించుంటా.
ఏ కాదు, నేను కనిపి
భూలోకానికి భక్తుల సంతానం కోసం ఎదురు చూస్తుంది.
ఓహో, ఏ
నేను భూలోకం వెళ్ళి ఆ భక్తుల సంతానం కూడా పెడితే నాకు అలాంటి మొక్కలు స్వామివారు ఎంతమంది సంతానం చూడండి.
ఓహో, టీ మిక్సింగ్ చేసుకోకూడదు.
పోయిపాక నేర మొత్తం అయిపోతారు. పోతే తెల్లారి తాగుతారు, మూడు డబ్బాలు తాగుతారు పోయిపాక.
టీ తాగేటప్పుడు
ఇప్పుడే వాయి వాయి తిన్నారు, ఒక్కొక్కటి పొట్లాలు దేవస్థానం వస్తే మళ్ళీ తాత పడ్డారు.
మిక్సింగ్ చేసుకోపోయా.
ఏం పేరు అమ్మాయి?
ఐదుగురు
పేరు పేరు చెప్పండి.
పేరు చెప్పడమ్మా.
మీరు ఆగండి నాయన. భవాని, తీర్థమ్మ, అనుపమ, రాజేశ్వరి, ఇంకా ఆ పిల్లకి నోటి వచ్చి మాట్లాడారు. నీరసం ఉంది పిల్ల, ఉపవాసం ఉందనుకుంటా. వసంతి, ఈ పిల్లమ్మ రాధాకృష్ణమే. సరిగ్గా కొడుకు కావాలా కూతురు కావాలా?
ఇంకొకళ్ళు ఉన్నారు.
ఇదిగో కొడుకు పుట్టాడనుకో నా నడుకు బంగారు పుట్టాలని చెప్తాను మొక్కుని.
వామ్మో, ఏలూరు జిల్లా మొత్తం మీనా కానీ నేను అడుగు పట్టాను రా తల్లి.
ఏ పట్నం?
సచ్చిన నీ కళ్ళ నీ కళ్ళని నా మీదే. అమ్మాయి కూతురు పుట్టిందనుకో వీళ్ళందరూ తీసుకెళ్ళి పెరిగించి పోలే గుండు కొట్టుతాను మొక్కోను.
నీకైతే నడుగు వడ్రానమా, మాకైతే నేను ఎత్తి గుండా. అమ్మాయి వడ్రానం మాత్రం ఒప్పుకోమాకండి అమ్మా, ఎందుకంటే ఆ ఖర్చు మనం కట్టలేం కాబట్టి అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుడితే వచ్చే సంవత్సరం మళ్ళీ కథ పెట్టుకుందాం అని చెప్పి మొక్కోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా గోవిందా.
అలా స్వామి వారు కూడా రంగమ్మ, ఓ రంగమ్మ, భయము చెందకే రంగమ్మ, నీ భక్తికి మెచ్చాను, నీ భక్తికి మెచ్చాను.
ఓయ్ ఓయ్.
భార్య భర్తలు ఇరువురు కలిసి గోవిందాయనే తిరుమల వస్తే బంధునిచ్చదానా బంధునిచ్చదానా. అక్క చెంతలే భక్తురాల రంగమ్మ, భయము వలదు, భక్తితో నా తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రానికి వచ్చిన వెడల నీకు తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్పి స్వామివారు అంత ధనమయ్యారు.
స్వామి ఆహా ఎడలా. ఓహో.
ఏడుకొండలవాడా.
వేగనమా గోవింద గోవింద.
అలా కనగన్న మహాతల్లి కూడా శివరామయ్య గారితో చెప్పగా, దేవి
ఆహా చెప్పగా
ఆ.
మంచి రోజు చూసుకొని అష్టాది వర్ణాలు పెట్టుకొని పాల పొంగలు పొంగించుకొని మంచి శుక్రవారం నాడు బయలుదేరదామన్నాడు కొల్లాం శివరామయ్య గారు.
ఏం రాదా? ఆ అలాగలాగే. ఆహా ఓహో ఆ
ఆ విధంగా అలా మంచి శుక్రవారం నాడు అష్టాది వర్ణాలు నిండబెట్టుకొని పాల పొంగలు పొంగించుకొని జోడు గిత్తల బండి కట్టుకొని
ఆహా ఎంట పెట్టుకొని పొంగించుకొని కట్టుకొని
గోవింద గోవింద అంటూ ఆ తిరుమల పుణ్యక్షేత్రానికి ఎలా బయలుదేరి వెళ్తున్నారు చూడబ్బా.
ఆహా ఎలా
గోవింద గోవింద ఎంతో, గోవింద గోవింద ఎంతో, కమ్మవారండి పెదకమ్మవారా, వారండి పెదకమ్మవారా, తోడు గిత్తల్ల బండి కట్టేను సాగిరామ ముద్దమంతా ముయ్యలు దాటే చిన్న చిన్న గ్రామాలు దాటే గోవింద గోవింద ఎంతో, గోవింద గోవింద ఎంతో, పోయినమయ్యారు తిరుమల వారు. అలా కొండలు గుట్టలు పల్లెలు పట్టాలు దాటుకుంటూ అటు ఆడపిల్ల నుంచున్నారు.
దాటుకుంటూ
ఇట్లాంటి కాలం ఉంది, పక్క నుంచో మన దారి ఉండే నుంచున్నారు. అలా చిన్నారి పక్షులు రెండు కూడా అమ్మా
ఆహా ఓయ్ ఏమైందమ్మా?
నాన్న మంటలమ్మ మా దేహమా ఓయమ్మా మంటలమ్మ మా దేహమంతా ఓయమ్మా మాయమానవులు దాటిరు ఓయమ్మా.
మాయమానవులు మమ్ము దాటారా. ఓయమ్మా పరిగెట చంద్రకళ. అమ్మా
బాయ్
నాన్న, నా దేహమంతా బొబ్బలమ్మా.
ఏమి జరిగిందమ్మా?
లాగా.